శ్రీమన్మహాభారతము తొంభై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము తొంభై ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పూరు భరత పాండువంశముల యొక్క రాజులను గురించి చెబుతూ ఉన్నాను. అయితే కురురాజు తన తపఃప్రభావము చేత కురుక్షేత్రాన్ని పవిత్రం చేశాడు. ఆ కురురాజు దాసార్హుని కూతురైనటువంటి శుభాంగిని పెళ్లి చేసుకున్నాడు. వారికి విదూరుడు జన్మించాడు. విదూరుడు సంప్రియను వివాహం చేసుకున్నాడు. వారికి అనస్వుడు పుట్టాడు. అనస్వుడు అమృతను పెళ్లి చేసుకున్నాడు. వారికి పరీక్షిత్తు పుట్టాడు. పరీక్షిత్తు సుయశను పెళ్లి చేసుకున్నాడు. వారికి భీమసేనుడు పుట్టాడు. భీమసేనుడు కైకేయిని పెళ్లి చేసుకున్నాడు. వారికి ప్రతిశ్రవుడు పుట్టాడు. ఆ ప్రతిశ్రవుడినే ప్రతీపుడు అని కూడా అంటారు. అతడు సునందను పెళ్లి చేసుకున్నాడు. వారికి దేవాపి, శాంతనుడు, బాహ్లీకుడు పుట్టారు. అయితే దేవాపి చిన్నతనములోనే అరణ్యానికి వెళ్ళిపోయాడు. అందుకని శాంతనుడు రాజయ్యాడు. శాంతనుడు యం యం కరాభ్యాం స్పృశతి జీర్ణం స సుఖం అశ్నుతే పునర్యువాచ భవతి. ఆ శాంతనుడు తన చేతులతో ఏ ముసలివాడిని తాకినా అతను మళ్ళీ యువకుడై సుఖాన్ని పొందుతాడు. తస్మాత్ తం శాంతనుం విదుహు. అందుకనే అతడు శాంతనుడయ్యాడు. ఆ శాంతనుడు భాగీరథి అయినటువంటి గంగను వివాహం చేసుకున్నాడు. వారికి దేవవ్రతుడు పుట్టాడు. అతడే భీష్ముడు. భీష్ముడు తన తండ్రిని సంతోషపెట్టడం కోసమని తండ్రికి సత్యవతితో పెళ్లి చేశాడు. ఆ సత్యవతిని కూడా తల్లిగా గౌరవించాడు. ఆమెనే గంధకాళి అని కూడా అంటారు. అయితే ఆమెకు ఇంతకు ముందరే పరాశర మహర్షి వలన ద్వైపాయనుడు పుట్టాడు. సరే, ఇప్పుడేమో శాంతనునికి సత్యవతికి ఇద్దరు కుమారులు పుట్టారు. వారు విచిత్రవీర్యుడు, చిత్రాంగదుడు.
ఒక గంధర్వుడు చిత్రాంగదుడిని చంపేశాడు. అందుకని విచిత్రవీర్యుడు ఇక రాజయ్యాడు. విచిత్రవీర్యుడు అంబికా అంబాలికలను పెళ్లి చేసుకున్నాడు. విచిత్రవీర్యుడు సంతానము పొందకుండానే చనిపోయాడు. అప్పుడు సత్యవతి భరతవంశము ఆగిపోకూడదని, భరతవంశము విచ్ఛిన్నం కాకూడదని భావించి సా ద్వైపాయనం ఋషిం మనసా చింతయామాస. ద్వైపాయనుడైనటువంటి వ్యాస మహర్షిని సత్యవతి మనస్సులో స్మరించింది. వ్యాసుడు రానే వచ్చాడు. అమ్మా, ఏం చేయమంటావని అడిగాడు. అప్పుడు సత్యవతి, ఓ వ్యాస, నీ సోదరుడు విచిత్రవీర్యుడు సంతానం లేకుండానే స్వర్గానికి వెళ్ళిపోయాడు. అతనికి నువ్వు సంతానాన్ని కలిగించాలి అని అనగానే దానికి వ్యాసుడు సరే అని ధృతరాష్ట్ర, పాండు, విదుర అనేటటువంటి ముగ్గురు కుమారులను వ్యాసుడు కలిగించాడు. వారిలో ధృతరాష్ట్రునికి వ్యాసుని వరము వలన గాంధారియందు నూరుగురు కొడుకులు పుట్టారు అంటూ వైశంపాయన మహర్షి ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పిస్తున్నామనే భావన పూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని ప్రతిరోజు మనమంతా కలిసి భగవన్ తప్పకుండా చేస్తామంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.